అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో అవైలబుల్ ఉంది. ఇదంతా చూసుకోవచ్చు, ఇదంతా హాల్ అన్నమాట. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో ఉంటాయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్, తూర్పు ఫేసింగ్ లో ఉంది, ఫస్ట్ ఫ్లోర్ లో అవైలబుల్ ఉంది. అలాగే కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. టోటల్ ఏరియా చూసుకుంటే కనుక మనకి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అనేది టోటల్ ఏరియాగా ఇస్తున్నారు. అలాగే అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక అరవై ఐదు గజాలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి పెనమలూరు లొకేషన్ లో అయితే ఉందండి. అండ్ అలాగే కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి ముప్పై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు ఈ యొక్క ఫ్లాట్ యొక్క కాస్ట్ అన్నమాట. సో ఎవరికైనా కానీ పెనమలూరు లొకేషన్ లో ముప్పై నాలుగు లక్షల బడ్జెట్ లో ఒక రీసేల్ ఫ్లాట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ అండ్ డౌట్స్ అయితే క్లారిఫై చేయబడతాయి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక థర్టీ ఫోర్ ల్యాక్స్ ముప్పై నాలుగు లక్షల బడ్జెట్లో పెనమలూరు లొకేషన్లో తప్పకుండా వాళ్ళకు కూడా అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఫాలో అవుతాం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Tata, bye, see you. Thank you so much.